అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు అక్టోబర్ చివరి వారంలో పెట్టేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. వాస్తవానికి ఈ నెల 30 తారీఖు లోపే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్రెడీ చెప్పినారు, సెప్టెంబర్ 30 తారీఖు లోపే కంప్లీట్ చేయమని చెప్తే, లేదు లేదు ఇంకా మాకు టైం కావాలి, అక్టోబర్ లాస్ట్ వీక్ వరకు టైం ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే సర్పంచ్ ఎన్నికలు బంద్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతుంది. ఇప్పుడు ఎన్నికలు ఎందుకు బంద్ అయితే, బంద్ కావాల్సినటువంటి కారణం ఎందుకు వస్తున్నది అంటే, ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ ఉన్నారో మొన్నటిదాకా 1 ఇయర్ బ్యాక్ సర్పంచ్, ఇప్పుడు ఆ సర్పంచ్ల పదవీ కాలం కూడా అయిపోయింది. దాదాపు 2024లోనే సర్పంచ్కి సంబంధించిన పదవీ కాలం పూర్తయిపోయింది, 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఈ 1 ఇయర్ అంతా ఖాళీగా ఉన్నారు. 1 ఇయర్లోనే ఎలక్షన్స్ పెట్టాల్సింది. కానీ సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టడంలో Congress ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది, చాలా లాగ్ అయిపోయింది. 1 ఇయర్ లోపే పెట్టాలి సర్పంచ్ ఎలక్షన్స్, కానీ చాలా టైం తీసుకున్నారు. పోనీ ఈ నెల మన సర్పంచ్ ఎన్నికలు పెడతారంటే ఈ నెల కూడా టైం తీసుకునే కార్యక్రమం చేస్తున్నారు. Revanth Reddy కి మాత్రం సర్పంచ్లు షాక్ ఇస్తున్నారు. సర్పంచ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సర్పంచ్ కాదు, మాజీ సర్పంచ్లు. అంటే స్టిల్ now ఇంకా కంటిన్యూ అవుతారు ఊళ్ళే. ఆల్రెడీ వాళ్ళ పదవీ కాలం అయిపోయినా కూడా సరే అడపాదడప సర్పంచ్లు అయితే ఏదో కంటిన్యూ అవుతున్నారు నామకే వాస్ ఊళ్ళే. ఇప్పుడు మొత్తం విలేజ్కి సంబంధించినటువంటి సెక్రటరీ ఉంటారు కదా, వాళ్ళే చూసుకుంటారు అంతా సర్పంచ్ల ప్లేస్లో. ఇక లేకపోతే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి నిధులు, గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యవహారం అంతా కూడా సెక్రటరీనే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే సర్పంచ్లకు సంబంధించినటువంటి పదవీ కాలం ఎప్పుడో పూర్తయిపోయింది. పదవీ కాలం పూర్తి కాగానే ఎన్నికలు పెట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంక ఎన్నికలు పెట్టలే. ఎన్నికలు పెట్టకపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఒకటేమో రైతు భరోసా ఇవ్వలేకపోయినాం, లేట్ అయిపోయిందని చెప్పి ఒక అంశం కానీ కావచ్చు. 6 గ్యారెంటీలలో 2-3 గ్యారెంటీలు చేసాం, ఇంక మిగతాయి చేయాలని చెప్పి ఇంకో అంశం కావచ్చు. కొత్త రేషన్ కార్డులు లేట్ అయిపోయినాయని ఇంకో అంశం కావచ్చు. లేకపోతే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో లేట్ అయిపోయిందని ఇంకో అంశం కావచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత సర్పంచ్ ఎన్నికల్లోకి పోదాం అనేది Revanth Reddy మాస్టర్ ప్లాన్. ఇక ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు, ఇందిరమ్మ ఇండ్లు కార్యక్రమం జరుగుతూ ఉంది. తర్వాత ఇక పెన్షన్ అట, రేపు 2500 రూపాయలట, అన్ని చేసిన తర్వాతే సర్పంచ్ ఎన్నికల్లోకి పోదాం. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలలో మనకు అనుకూలంగా సీట్లు రాకపోతే పార్టీ పరువు పోతుంది, ప్రభుత్వం పరువు పోతుంది. కాబట్టి ఇమీడియట్లీ మనం ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనేటటువంటి ఆలోచనతో ఇంకా టైం తీసుకుంటా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. కానీ ఇక్కడ ఒక కీలకమైనటువంటి అంశం ఏం తెలుసా, ఎవరైతే సర్పంచ్లు ఉన్నారో, స్టిల్ now మొన్నటిదాకా కంటిన్యూ అయినటువంటి సర్పంచ్లు ఉన్నారో వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు షాక్ ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు సెక్రటరియట్ దగ్గరకు వచ్చి ధర్నా చేసారు.
Revanth Reddy ని కలవడానికి ప్రయత్నించారు, భట్టి విక్రమార్కను కలిసిరట, వాళ్ళ నియోజకవర్గ ఎమ్మెల్యేలను కలుస్తున్నారు. ఎందుకు సర్పంచ్లు పొలిటికల్ లీడర్లను కలుస్తున్నారు? ఎందుకు Congress పార్టీ పైన ప్రెజర్ తీసుకొస్తున్నారు? ఎందుకు మేము సర్పంచ్ ఎన్నికలు బంద్ చేపిస్తాం అంటారు అంటే వాళ్ళకి బిల్లులు రావాలి. ఇప్పుడు దాకా వాళ్ళకి బిల్లులు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. చాలామంది సర్పంచ్లు వాళ్ళ ఇల్లులు అమ్మి, వాళ్ళ భూములు తాకట్టు పెట్టి, వాళ్ళ బంగారం తాకట్టు పెట్టి, వాళ్ళ భార్య మెడల్లో ఉన్నటువంటి పుస్తల తాడు బ్యాంకులో కుదవబెట్టి 5 రూపాయల వడ్డీకి ప్రైవేటు వ్యాపారుల దగ్గర పైసలు తీసుకొచ్చి చిన్న చిన్న సీసీ రోడ్లు వేయించుడు, వాటర్ ట్యాంకులు కట్టుడు, మోర్లు వేయించుడు, బోర్లు వేయించుడు, ఇలాంటి కీలకమైనటువంటి పనులు ఊళ్ళే చేసిర్రు. kcr హయాంలో కూడా రావాల్సినటువంటి బిల్లులు సర్పంచ్లకు రాలే. చాలా పథకాలు ఏదేదో తీసుకొచ్చిండు, ఏది డంపింగ్ యార్డ్ అని చెప్పి, హరితహారం అని చెప్పి, పల్లె ప్రకృతి వనం అని చెప్పి, ఇట్లా చాలా ఉన్నాయి, వైకుంఠ ధామం అని చెప్పి, ఇవన్నీ తీసుకొచ్చి ఇవన్నీ కూడా సర్పంచులు చేసిర్రు. మొక్కలు నాటిర్రు, వైకుంఠ ధామం కట్టిరిచ్చిర్రు, డంపింగ్ యార్డ్ కట్టించిర్రు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కూడా కొంతమంది సర్పంచ్లు ఓన్గా వాళ్ళ పైసలు పెట్టి కొన్నారు. ఇట్లా కూడా జరిగిన ఏమనంటే బిల్లులు పెట్టుకుందాం, ప్రభుత్వం నుండి బిల్లులు వస్తాయి కదా అనేటటువంటి ఆలోచనతోటి సర్పంచ్లు ఎట్లనో అట్లా ఉపాయంగా వచ్చిర్రు. సీన్ కట్ చేస్తే BRS ప్రభుత్వం బిల్లులు ఇయ్యలే, BRS ప్రభుత్వం పోయింది, Congress ప్రభుత్వం వచ్చింది. Congress ప్రభుత్వంలో అట్లీస్ట్ మరి సరే BRS అంటే పక్కన పెట్టుర్రి, ఈ 1 year 2023 నుండి 2024 దాకా, 24 ఎండింగ్ దాకా వాళ్ళ పదవులు ఉంటుండే. మరి ఈ 1 year పరిపాలనలో అయినా మాకు ఏమైనా బిల్లులు ఇర్రి. సరే BRS అంటే మాకు వద్దని చెప్పి మేమే అనుకున్నాం, BRS ఉన్నప్పుడు మాకు బిల్లులు రాలే అని చెప్పి వ్యతిరేకతతోటి BRS ని కాదని చెప్పి ఓడగొట్టినాం, Congress ని తెచ్చుకున్నాం. Congress వస్తే మా బిల్లులు క్లియర్ అవుతాయి, మేము బాగుపడతాం, మంచిగా ఉంటుంది అని చెప్పి Congress తెచ్చుకున్నాం. మరి Congress అన్న మా బిల్లులు ఇవ్వాలి అని చెప్పి Revanth Reddy ని, భట్టి విక్రమార్కను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను కలిస్తే వాళ్ళు ఏమంటారట తెలుసా? సర్పంచ్లను చాలామంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ వీళ్ళందరితోటి వాళ్ళు ఏమంటారట అంటే అవన్నీ kcr బిల్లులు అంటున్నారట. kcr హయాంలో బిల్లులు అవి, మేమేం చేయలేమంటున్నారట. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే సర్పంచ్లు kcr కింద పనిచేయలే, ఈ సర్పంచ్లు BRS పార్టీ కింద పనిచేయలే, వాళ్ళు గవర్నమెంట్లో పనిచేసారు. గవర్నమెంట్ అంటే తెలంగాణ గవర్నమెంట్ కింద పనిచేసారు. తెలంగాణ గవర్నమెంట్ చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రభుత్వాలు మారినా రాష్ట్రం మారదు కదా, గవర్నమెంట్ మారదు కదా, సెక్టార్స్ మారాయి కదా, అధికారులు మారరు కదా. ఈరోజు ఉన్న సర్పంచ్ ఈయన ఓడిపోవచ్చు, ఇంకో సర్పంచ్ రావచ్చు, కానీ గ్రామ పంచాయతీలు మారాయి కదా, జనాలు మారరు కదా, వాళ్ళు వేసిన సీసీ రోడ్లు మారవు కదా. ఎంత ఘోరమో చూడుర్రి. సర్పంచ్లు పోయి Congress పార్టీ లీడర్లను, సార్ మాకు బిల్లులు రావాలి ఈరు సార్ అంటే, మా హయాంలో ఉన్న బిల్లులు కావవి, kcr మీకు ఇవ్వాల్సినటువంటి బిల్లులు ఆయన మీకు ఇయ్యలేకపోయిండు, మమ్మల్ని ఏం చేయమంటారు అంటున్నారట Congress లీడర్లు. ఇదేంది?
kcrది సపరేట్ ప్రభుత్వం, మీది సపరేట్ ప్రభుత్వం, ప్రభుత్వం ఒకటే, పార్టీలు మారినాయి అంతే. అప్పుడు BRS ప్రభుత్వం ఉంటుంది, ఇప్పుడు Congress ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఒకటే, పార్టీలు మారినాయి. మంత్రులు మారిర్రు, ముఖ్యమంత్రి మారిర్రు, ఎమ్మెల్యేలు మారిర్రు, ఎంపీలు మారిర్రు, ఎమ్మెల్సీలు మారిర్రు అంతే. తెలంగాణ అట్నే ఉంది, తెలంగాణలో పనిచేస్తున్నటువంటి సర్పంచ్ అట్నే ఊరు. ఇప్పుడు BRS ఇవ్వాలి, మేమేం చేస్తామంటే మరి సర్పంచ్ల పరిస్థితి ఏంది? ఎవరు ఇవ్వాలి మరి బిల్లులు? kcr ఇవ్వాలన్నా? ఇప్పుడు kcr ఇంట్లోకెళ్ళి తెచ్చి ఇవ్వాలన్నా? Ktr ఇంట్లోకెళ్ళి తెచ్చి ఇవ్వాలన్నా? గవర్నమెంట్ ఇవ్వాలి కదా బిల్లులు. వాళ్ళు పనిచేసేది గవర్నమెంట్కు బిల్లులు పెట్టుకున్నారు, kcrకి బిల్లులు పెట్టుకోలే సర్పంచులు. వాళ్ళు బిల్లులు BRS పార్టీకి పెట్టుకోలే, గవర్నమెంట్కి పెట్టుకుర్రు, సీఎం ఆఫీస్కి పెట్టిర్రు బిల్లులు. Revanth Reddy రెస్పాన్స్ అయ్యే పరిస్థితి లేదు. సర్పంచ్లు ఇప్పుడు ఏమంటారు తెలుసా? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు వస్తే మేము అడ్డుకుంటాం, మా బిల్లులు ఇచ్చిన తర్వాతే సర్పంచ్ ఎన్నికలకు రావాలి, మాకు బిల్లులే ఇయ్యలే, ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు పెడతారట. అంటే ఇప్పుడు కొత్తగా గెలిచేటటువంటి సర్పంచ్లు కూడా మోసం చేస్తారా? మేము బిల్లులు ఎప్పటి నుండో పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు అడిగితే కూడా ఇస్తలేరట. ఆడ తిరుగుతురు, ఈడ తిరుగుతురు, కలెక్టర్ కాడికి పోతురు, ఆర్డీఓ కాడికి పోతురు, ఎంఆర్ఓ కాడికి పోతురు, ఎక్కడెక్కడో తిరుగుతురు. మొత్తం సర్పంచ్ బిల్లులు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు సర్పంచ్ ఏం చేస్తారు? సర్పంచ్ ఎలక్షన్స్ బంద్ చేపిస్తాం. ఒకవేళ సర్పంచ్ ఎన్నికలలో Revanth Reddy అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీలైనా ప్రచారానికి వస్తే ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో మేము అడ్డుకుంటాం, మేము బంద్ చేస్తాం, ఆపుతాం అంటుర్రు. ఎవరు? సర్పంచ్లు చెప్తున్న మాట. పదవీకాలం అయిపోయిన సర్పంచ్లు, పాత సర్పంచ్లు, మీరు రార్రి చూద్దాం అంటుర్రు. BRS మాకు బిల్లులు ఇవ్వకనే BRS ఓడగొచ్చినాం, Congress వస్తే మా బిల్లులు క్లియర్ అవుతాయి అనుకుంటే Congress ఏమో మీ BRS బిల్లులు మేమే క్లియర్ అంటుర్రు. BRS ఏంది, Congress ఏంది? ప్రభుత్వం ఒకటే కదా, వ్యక్తులు మారిర్రు, రాష్ట్రం ఇదే, గవర్నమెంట్ ఇదే, అధికారులు వాళ్ళే. ఈ విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు Congress వాళ్ళు. అయితే ఇప్పుడు ఈ సర్పంచ్ ఏం చెప్తారంటే మాకు బిల్లులు ఇవ్వాల్సిందే, బిల్లులు ఇవ్వకపోతే ఒప్పుకోం, పక్కా మా బిల్లులు రావాల్సిందే, మా బిల్లులు మాకు ఇచ్చినాకనే సర్పంచ్ ఎన్నికలు పెట్టుకోర్రి, లేకపోతే సర్పంచ్ ఎన్నికలు బంద్ చేపిస్తాం. ఎందుకు వీళ్ళు సర్పంచ్ ఎలక్షన్స్ బంద్ అంటారు తెలుసా సర్పంచ్లు? మొన్న ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు ఏం చేశారంటే ఫీజు రియంబర్స్మెంట్ కింద ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 1207 కోట్ల రూపాయలు ఇచ్చినాకనే మేము కాలేజీలు ఓపెన్ చేస్తాం, అప్పటిదాకా మేము క్లోజ్ చేస్తామని చెప్పి చెప్పినారు. చెప్పినప్పుడు బట్టన ఇమీడియట్ ప్రైవేట్ కాలేజ్ వాళ్ళని పిలిపించి మీకు 600 కోట్లు ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం, దీపావళి అప్పుడు 600 కోట్లు రిలీజ్ చేస్తాం, కాలేజీలు ముయ్యొద్దని చెప్పిండు. అంటే సర్పంచ్లకు ఏమర్థమైందంటే కాలేజీలు బంద్ చేస్తా అంటే 600 కోట్లు ఇచ్చిండు, మేము ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ బంద్ చేపిస్తాం, మాకు రావాల్సిన బిల్లులు మాకు ఇయ్యి అని చెప్తున్నారు సర్పంచ్లు. అంటే బంద్ చేస్తే తప్ప ప్రభుత్వానికి చలనం వస్తలేదు, బంద్ చేస్తే తప్ప ప్రభుత్వం దగ్గర పైసలు వెళ్తలేవు బయటికి. మేము సర్పంచ్ ఎన్నికలు బంద్ చేపిస్తాం, మాకు పైసలు ఇయ్యి, మా బిల్లులు మాకు క్లియర్ చేయర్రి. Not only సర్పంచ్లు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు ఉన్నారు, ఏది కాలేజీలు కట్టిన వాళ్ళు, స్కూళ్ళు కట్టిన వాళ్ళు, పెద్ద పెద్ద రోడ్లు వేసిన వాళ్ళు, 100 ఫీట్ రోడ్డు, 80 ఫీట్ రోడ్డు, ఆ రోడ్లు వేసినటువంటి కాంట్రాక్ట్లు ఉన్నారు. వాళ్ళు బిల్లుల కోసం తిరిగితే ఒక్కొక్క లీడర్ 10% 20% కమిషన్ అడుగుతురట.
కొంతమందికి అసలు బిల్లులు అవి kcr బిల్లులు అంటున్నారట. అవి kcr బిల్లులు మేమేం చేయాలి? kcr బిల్లులు ఏంది, Revanth Reddy బిల్లులు ఏంది? ఇప్పుడు Revanth Reddy హయాంలో పనిచేస్తున్నటువంటి సర్పంచ్లైనా కాంట్రాక్టర్లైనా రేపటి రోజు 5 సంవత్సరాల తర్వాత 2028 ఎన్నికల్లో Revanth Reddy ఓడిపోయి మళ్ళీ Bjp అధికారంలోకి వచ్చినా, Ktr kcr అధికారంలోకి వచ్చినా Congress హయాంలో పనిచేసినటువంటి బిల్లులన్నీ కూడా kcr ప్రభుత్వం ఇవ్వాల్సిందే. ఎందుకంటే వీళ్ళు పనిచేసింది ప్రజల కోసం, పార్టీల కోసం కాదు కదా. సర్పంచ్లు కాంట్రాక్టర్లు అందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తారు, ప్రజలకు ఉపయోగపడి పనిచేస్తారు. వాళ్ళు బిల్లు పెట్టుకుంటారు ప్రభుత్వానికి, పార్టీలకు బిల్లులు పెట్టుకోరు, ప్రభుత్వానికి పెట్టుకుంటారు బిల్లు, తెలంగాణ ప్రభుత్వానికి పెట్టుకుంటారు బిల్లు. కాబట్టి ఆల్మోస్ట్ సర్పంచ్లు సర్పంచ్ ఎన్నికలు మేము బంద్ చేపిస్తాం, మాకు అవసరం లేదు అదంతా అనేటటువంటి ఒక మాట చెప్తున్నారు. మరి ఇవి రేవంత్ అన్న మరి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ. అందుకే సర్పంచ్ ఎలక్షన్స్ డిలే అవుతున్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సర్పంచ్లే వాళ్ళందరూ ఏకమయ్యి ఎవరైనా పోటీ చేసినా కూడా మేము చెడగొడతాం, లేకపోతే మేము ప్రచారం చేస్తాం, దుష్ప్రచారం చేస్తాం, మేము ఒప్పుకోము అని చెప్పి చెప్పబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.